ఇక్కడ మా ఆటో కమిటీ కొత్తగా ఏర్పాటు చేసినామన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఓలా, ఊబర్, rapido ఈ ఈ మూడు దానికి మంచి రేటు తీసుకురావడానికే ఈ మీటింగ్ ఏర్పాటు చేసినాము. మీరు ఎవరైనా ఆటో ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఒక్క ఒక్క దగ్గరనే గ్యాదర్ అయ్యి మనం అందరం ఒకటేసారి ఒకరు ఐకమత్యంగా ముందుకు నడిస్తే మంచిగా అవుతుంది. మనం ఒకరొకరితోని కాని పని అందరం కలిసి ముందరికి వెళ్తే ఆ పని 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 అనేది సక్సెస్ అవుతుంది. ఏంటంటే అన్నకి తెలుసు మీకు, ఇన్స్టాగ్రామ్లో వీడియో చేస్తుంటారు, అందరు అన్న వాళ్ళు వచ్చిర్రు, మీరు అందరు ఒకసారి కలిస్తే మంచిగా ఉంటుంది అన్నమాట. ఏంటంటే ఇంకోటి, అది అన్న చెప్పినట్టు లైన్లో లైన్లో ఉన్న వాళ్ళు ఎక్కువ రుబాబ్ చేయకూడదు అనమాట. మీ లైన్లో సరే ఒకసారి వచ్చిండు తెలియదు, తెలియక వచ్చిండు ఎక్కించుకున్నాడు అనమాట. ఎక్కించుకున్న తర్వాత ఆయనకి ఇక రుబాబ్తోని కొట్టడము అది చేస్తే అది మంచిగా ఉండదు. ఏంటంటే ఇప్పుడు మనం చేసి అయ్యో అన్నీ తెలవ తెలియకనే చేస్తున్నారు కదా, కొత్త కొత్త ఆటోలు తీసుకొస్తున్నారు అందరూ, తీసుకొచ్చిన వాళ్ళకి తెలియదు, ఒకసారి చెప్పాలా రెండుసార్లు చెప్పాలా, మనం అందరం ఒకటే. మీరు మనం కొట్లాడుకుంటే ఇంకా మనం అట్లా కొట్లాడుకుంటేనే పోతాము. అట్లా కాకుండా మంచి అందరం ఒకటేసారి కలిసి మంచిగా చేసుకుంటే మంచిగా ఉంటుంది. కొంచెం చూడండి. ఇంకోటి ఇంకోటి rapido, ఓలా, ఊబర్కి ఒకటే మాట, మీరు కిలోమీటర్కి ఇంత అని ఫిక్స్ చేసి మంచి రేట్ ఇస్తేనే మంచి నడుపుతాము. కానీ ఇంకా అడ్డం దొడ్డము ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు ఎంత ఫిఫ్టీన్ కిలోమీటర్స్కి hundred rupees one ten rupees ఇస్తున్నారు. అది ఏం ఏమొస్తాయి పైసలు? పైసలు సరిగా ఇస్తే మంచిగా ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు తెలుసు కదా అన్న, ఇప్పుడు ఎంత ఇస్తున్నాయి పైసలు ఏందని. అట్లా ఉండే అట్లా ఉంటే మంచిగా ఉండదు. మనం ఒకసారి ఉంది కంప్లీట్ చేద్దాం, మీరు అందరు వస్తారని మనవి. ఏంటంటే మండే రోజు పెట్టుకుంటే అందరు ఉంటారన్నమాట. సండే రోజు ఎవరు అందరు లీవ్లో ఉంటారు కాబట్టి అందరు ఎక్కువ మంది రారు. మండే రోజు పెట్టుకుందాం. మళ్ళీ మళ్ళీసారి మళ్ళీసారి పెట్టినప్పుడు ఇన్స్టాగ్రామ్లో పెడతాము, కొంచెం దబ్బున రండి. వన్ ఓ క్లాక్ వరకు ఇక్కడ రీచ్ అయ్యే వరకు చూడండి, అందరం మీటింగ్ పెడదాం. అందరం ఒకసారి మాట్లాడితే ఆఫీస్కి వెళ్తేనే ఏదైనా సరే సమస్య క్లియర్ క్లియర్ అవుతుంది. ఒకసారి అందరు రండి, ఒకసారి డేట్ ఫిక్స్ చేస్తాము ఇన్స్టాగ్రామ్లో, అప్పుడు మీరు అందరూ ఒకసారి వస్తారని మనవి.
ఏంటంటే అందరూ
గణేష్ జా
అన్న కస్టమర్ గురించి ఒకటి మాట్లాడుతున్నాను నేను.
ఏదో కస్టమర్ కూడా మస్తు రూబాబ్ జంగుతున్నారు అన్న ఈ మధ్యలో.
అది ఫస్ట్ నువ్వు ఇవి తగ్గించుకో.
నా సరే నేను మాట్లాడను, నేను మాట్లాడను.
లేదు అది తప్పు. మనం కంట్రోల్ ఉండి వాళ్ళని మాట్లాడొచ్చు, మన తప్పు అది.
సరే అన్న, ఒక కిలోమీటర్ ఎక్స్ట్రా పోతాం, దానికి అమౌంట్ తగ్గించాడు ఇవ్వడానికి బరువు ఆయనకి.
మనం ఇట్లా అన్నాం, ఒక నిమిషం ఇట్లా ఎందుకు తమ్ముడు ఇట్లా నువ్వు తిట్టినావు అనుకో, అది నెగిటివ్ అయిపోతుంది మనకి.
ఒకరు నాకు మొత్తం తలకాయ తిరుగుతుంది.
అట్లా వాళ్ళు మనం ఏం చేయాలంటే అది మన చేతిలో రాయి కింద పడే తమ్ముడు, మెల్లగా తీసుకోవాలి అంతేగాని నువ్వు రప్పున అన్నావు అనుకో మొత్తం గీరకపోతాయి.
ఫోన్లు ఇచ్చి మనని ఊబర్లో అటాచ్మెంట్ చేయించి ఇన్సెంట్లు ఇచ్చి మనని ఒక బానిసలు చేసి ఇప్పుడు మనతో
పది పదివేలు పదిహేను వేల ఫోన్లు ఇచ్చి నువ్వు బరోడు వాళ్ళు స్టార్టింగ్ లా ఒక ఆరు సంవత్సరాల కింద
ఈ షేరింగ్ నడిపేటోళ్ళు ఎవరు ఇంట్రెస్ట్ తర్వాత తర్వాత
ఎయిట్ సెట్ పండుగలకు రెండు సంవత్సరాల కింద పదివేల బోనస్ బానిసలను చేసేసిండు.
నేను ఐదు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు దాకా తీసుకున్నాను నేను.
ఆ, నాకు వచ్చినాయి అప్పుడు తొమ్మిది వేలు వచ్చినాయి నాకు కూడా. అవద్దు మేము చెప్పాలి.
నా చెప్పాలన్నా దా నా రెండు మాటలు మాట్లాడు.
మాట్లాడు.
పెద్ద మనిషివి నువ్వు.
కస్టమర్కి ఒకటి చెప్తున్నా, నిన్న ఒకటి కూకట్పల్లి అయిపోయిలా ఒకటి డ్రాప్ పెట్టిన, పికప్ లొకేషన్ పోయినప్పుడు ఆయన మళ్ళీ పికప్ లొకేషన్ పోయినప్పుడు ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే డ్రాప్ క్యాన్సిల్ చేసే బాబు అన్నారు. నేను వన్ కిలోమీటర్ పికప్ వెయిట్ చేసిన, నాకు ఎట్టుంటుంది. మళ్ళీ మొన్న నిన్న rapido పైసలు తక్కువ ఇచ్చింది పది కిలోమీటర్కి ఎంత నూట యాభై రూపాయలు.